హాయ్ అన్న.
మీ పేరు?
ఓబ్లేష్.
ఇప్పుడు spirit movie idea ఉంది కదా బ్రో, సందీప్ వంగ తీస్తున్నాడు.
అవును.
అందులో deepikapadukone first తీసుకున్నారు. ఇప్పుడు deepikapadukone బయటకి అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ స్టోరీ అనేది పిఆర్ టీమ్ కి లీక్ చేసి వెళ్ళిపోయిందని టాక్ వచ్చింది బయటికి. దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు బ్రో?
అంత లీకేజ్ అయితే ఇప్పుడు యాదో ఒక బజ్జి కావాలి కాబట్టి దాన్ని అయితే పట్టుకున్నారని నేను అనుకుంటున్నా. అట్లా రిలీజ్ చేసేది ఆమె కూడా ఒక యాక్టరే, అట్లా చేసిన అవకాశం ఉండదు అనుకుంటున్నా.
అంటే ఆల్రెడీ కొన్ని కండిషన్స్ పెట్టారంటే అందులో ఎక్కువ న్యూడ్ సీన్స్ ఉన్నాయి, ప్లస్ ఇంకా ఏంటది అదే ఓన్లీ నేను 6 అవర్సే వస్తాను, నేను తెలుగులో డైలాగులు చెప్పడానికి కూడా తను చెప్పడం అయితే జరిగింది. సో ఈ కండిషన్స్ అన్ని మన సందీప్ వంగకి అయితే నచ్చలేదు.
ఓకే ఓకే,
సో అందుకు తీస్తారని టాక్ వస్తుంది కదా. సో ఇప్పుడు స్టోరీ లీక్ చేశారని అంటున్నారు బ్రో, మీరు కాదంటున్నారు, ఎందుకని?
ఎందుకంటే ఆమె కూడా ఒక యాక్టర్ కదా, దాని గురించి తెలిసింటది కదా మూవీ గురించి. నేను అది అనుకుంటున్నా.
ఇప్పుడు స్టోరీ
స్టోరీ ఇప్పుడు లీకేజ్ చేసినారు మీరు అంటున్నారు, కరెక్టే కాదనను. ఎందుకంటే దీనికోసం ఏదైనా ఇప్పుడు ఎందుకు పోయిందంటారు చెప్పండి, ఆమె ఎందుకు పోయిందంటారు చెప్పండి.
అంటే ఆవిడ పెట్టిన కండిషన్స్ సందీప్ వంగకి నచ్చలేదు కదా, అందుకని తీస్తారని టాక్ వస్తుంది బయటకు. ఆవిడ రెమ్యూనరేషన్ 20 crores అడిగింది, ఇంకా మూవీలో షేర్ అడిగింది, ప్లస్ తెలుగులో డబ్బింగ్ చెప్పను అన్నది.
ఓకే Okay
next only shooting 6 hours వస్తానంటుంది. So ఇన్ని కండిషన్స్ పెట్టి ఇంత మనీ ఇవ్వడం తనకు అవసరమా అని తీస్తారు.
okay, కరెక్టే. అది 6 అవర్స్ ఆమె వస్తాను డేకి వచ్చేసి. అవును, ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు ఒక పెద్ద డైరెక్టరే, ఇప్పుడు రాను వాళ్ళు కూడా తీయాలా కదా. ఇప్పుడు దాన్ని కూడా ఇప్పుడు కంటెంట్ వాళ్ళు ఇప్పుడు 6 అవర్స్ వస్తా అంటే అట్లా ఎట్లా అవుతుంది అనేది.
అదే
ఇప్పుడు ఆమె అయితే ఏమనుకుంటున్నా అంటే నేనైతే అట్లా కంటెంట్ బయట పెట్టడం అయితే పెట్టదు అనుకుంటున్నా, నేనైతే అనుకుంటున్నా.
అంటే మరి సందీప్ వంగ గారు ట్విట్టర్ లో ట్వీట్ చేశారు కదా,
ఒక పెట్టినారని మళ్ళీ పెట్టిండొచ్చు, దేనికైనా డిమాండ్ కోసమైనా పెట్టించిండొచ్చు, లేకుంటే ఏదైనా ఇట్లా అంటే మనకు నచ్చక పెట్టిండొచ్చు, ఇట్లా నా డిమాండ్ వీళ్ళు చేయలేదని.
అంటే ఒక ఆర్టిస్ట్ అంటే ఇంతకుముందు చాలా సినిమాలు జరిగాయి కదా, ఒక హీరోయిన్ ఓకే నెక్స్ట్ హీరోయిన్ మారిపోవడం, హీరోయిన్ మారిపోవడం, అలా అందరూ స్టోరీ లీక్ చేయలేదు కదా.
అవును,
అంటే బాలీవుడ్ కి ఎందుకు మన సందీప్ వంగ అంటే ఎంత కోపం?
బాలీవుడ్ అంటే ఇప్పుడు ఈ సినిమా ఇప్పుడు తీశారు కదా, ఆ సినిమా హిట్ అయింది కదా ఒకటి, ఏదది యానిమల్, ఆ హిట్ అయింది కదా, దానివల్ల కొందరు ఆయన అంత చిన్న ఇప్పుడు ఎక్కువ కనిపించాడు ఆయన దానిలో.
యానిమల్.
ఇప్పుడు ఆ సినిమా తీసినాక ఎంత కంటెంట్ వచ్చింది చెప్పండి, ఎన్ని లాంగ్వేజ్లు అయింది.
యా, సో ఫైనల్ గా మీరు చెప్పాలి, ఒక ముక్కలో ఏం చెప్తారో చెప్పండి బ్రో, spirit మూవీ మీద ప్రభాస్ గురించి.
ఇది స్పీడ్ మీద అది మాత్రం కంటెంట్ అయితే బాగుంటుంది, ఖచ్చితంగా అయితే పాపులర్ అవుతుంది అనమాట, హిట్ అయితే ఖచ్చితంగా అవుతుంది అది.